అన్ని ఇక్కడ చూడండి.
వెడల్పు ఉండరు కాగితం ఎట్లా ఇక ఇట్లా ఉండరు వన్ సైడ్.
రెండు సైడ్లు ఉండు.
అమ్మ సైడ్ కొండండి.
నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పోయిరా.
మీకే చెప్పేది ఇంకా జరుగు.
పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు తదాస్తు. సంపరిపాద విశ్వతః హరిద్రాచూర్ణం సమర్పయామి. యా ఫలనేర్యా ఫలా పుష్పాయ.
దశల కళ నెరవేరిందా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మొత్తానికి అందించినాం.
కష్టాలు ఉంటాయి కదా. చేద్దాం. నేనేమన్నా ఏం తల్లి నమస్తే, ఎన్ని పోతున్నారు? బస్సు టికెట్ ప్రయాణం ఫ్రీ కదా, బస్సు టికెట్ తీసుకుంటారు కదా, రైట్ మరి. నమస్తే నమస్తే తల్లి. ఏమైంది? హలో, ఇది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు ఇక్కడ నేను పోయిన తర్వాత ఇప్పుడు మీరు నాయమర్ మరిపల్లి వస్తారు కదా. ఇప్పుడు ఏ గారు ఇక్కడ ఇక్కడ ఏ గారు దానికి ఎంత అవుతుందో చెప్పినట్టయితే అది కూడా మనం శాంక్షన్ చేసుకొని ఎక్కడ లో లెవెల్ కల్వర్ట్స్ ఉంటే అక్కడ కూడా మనం చేసేటువంటి ప్రయత్నం చేసుకున్నాం. అనేక కల్వర్ట్ల నిర్మాణం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. చందుర్తి మోతుబాబు రోడ్ కూడా అటవీ శాఖ అనుమతులు తీసుకుని రావడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలను మనం చేసుకుంటూ ముందుకు పోదాం మాట ఈ సందర్భంగా.
హన్మాజీపేట గ్రామంలో హై లెవెల్ బ్రిడ్జి ఓపెనింగ్ కు విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత శ్రీ ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారికి, ఈ are and B శాఖ డిపార్ట్మెంట్ అధికారులకు, స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారికి, ఈ చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం. అయితే ఈ రోజు చాలా శుభదినం. మనం ఎన్నో ఏళ్ళుగా వే- వేచి చూస్తున్నటువంటి బ్రిడ్జి నిర్మించుకోవడం, అలాగే తొందరలో ఇంచుమించుగా వన్ ఇయర్ లోపే పూర్తి చేసుకొని అందించినటువంటి మన ఎమ్మెల్యే గారికి మన గ్రామ చుట్టుపక్కల గ్రామాల ప్రజల తరపున, నా తరపున ధన్యవాదాలు sir. Thank you sir.
ఎన్నో దశాబ్దాల కల నెరవేరింది.
ఆఫీస్.
ఎన్నో దశాబ్దాల కల నెరవేరింది. పోయిన సంవత్సరం ఒక మహిళ ఆరోగ్యంతో బాధపడుతూ ఆమెను స్ట్రెచర్ మీద వాగులో నుండి తీసుకొస్తుంటే చాలా బాధ అనిపించింది. అట్లాంటి బాధాకరమైన విషయాలు ఎన్నో తట్టుకొని ఇన్- ఇంతకాలం నుండి ఎదుర్కొన్న సమస్యల నుండి ఈ రోజు మనం బయటపడ్డాం. ఈ బ్రిడ్జి నిర్మాణానికి ప్రతి ఒక్కరి కృషి తరపున, మా హన్మాజీపేట ప్ర- ప్రజల, గ్రామ ప్రజల తరపున ప్రతి ఒక్క అధికారికి, మన ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్క అధ- అధికారికి పేరు పేరున హన్మాజీపేట ప్రజల తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
హలో, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు, మన ప్రభుత్వ ఆదిశీనన్న, మన ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి బ్రిడ్జి ఓపెనింగ్ చేయడం మనకు ఎంతో సంతోషకరం.
దగ్గర కొట్టు.
గత నలభై యాభై ఏళ్ళ కలను సాకారం చేసినటువంటి ఆదిశీనన్న గారికి, మరి అదే మన ఆర్ఎంబి రోడ్డు అధికారులకు, ఎంఆర్ఓకు, ఎంపీడీఓకు, మరి కాంట్రాక్టర్కు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే పోయిన సంవత్సరము మేము ఒక వృద్ధురాల్ని వేసుకుని పోవడం జరిగితే అది సోషల్ మీడియాలో పెట్టి అదేదో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు చిత్రీకరించారు. దానికి తోడు కొంతమంది గిట్టని నాయకులు దాన్ని సోషల్ మీడియా పెట్టి ఆదిశీనన్న ఇంకా బ్రిడ్జి స్టార్ట్ చేస్తలేడు, ఆర్ఎంబి వాళ్ళకు చెప్తలేడు, కాంట్రాక్టర్ చెప్తలేడు అని దుష్ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా మన రమేష్ బాబు గారు మన రెండు వేల తొమ్మిదిలో వచ్చి పోటీ చేసినప్పుడు నేను బ్రిడ్జి శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. అదేవిధంగా రెండు వేల పదిలో ఉప ఎన్నికలప్పుడు కూడా బ్రిడ్జి శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. రెండు వేల పద్నాలుగు కూడా పోటీ చేసినప్పుడు బ్రిడ్జి శాంక్షన్ చేస్తాడు. రెండు వేల పద్దెనిమిది కూడా అదే చెప్పిండు. మరి ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడు కొంతమంది నాయకులు అతి ఉత్సాహం చూపించి మా ఊరి గ్రామ ప్రజలకు ప్రొసీడింగ్ చూపించి చూపించడం, ఇగో బ్రిడ్జి శాంక్షన్ అయిందని ప్రొసీడింగ్ తెచ్చి చూపించడం, కళ్ళబొల్లి మాటలు చెప్పి మభ్య పెట్టినటువంటి వాళ్లకు గుణపాఠంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంత తొందరగానే బ్రిడ్జెస్ కంప్లీట్ చేసి మన చెంపపెట్టు అధికారులకు సోషల్ మీడియాలో పెట్టినటువంటి కొంతమందికి ఇది చెంపపెట్టులాగా అనుకోవాలి. మరి ఇదే విధంగా కొన్ని దుష్ప్రచారం చేసి చేసి చేసుడు మానుకోవాలి. మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలి. కానీ కొంతమంది కావాలని ఏది ఏది జరిగినా కానీ దాని కాంగ్రెస్ పార్టీకి సంబంధం, ఏది జరిగినా మన గవర్నమెంట్ కి సంబంధం అన్నట్టు కొంతమంది చేస్తారు. అది మంచి పద్ధతి కాదు. మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే. మరి ఇన్ని రోజులు ఒక్క ఇల్లు గత పది సంవత్సరాల నుంచి హనుమాయిపేటకు ఒక ఇల్లు లేదు, ఒక రేషన్ కార్డు లేదు. మరి ఇప్పుడు మొన్న ముప్పై ఇండ్లు శాంక్షన్ చేసుకోవడం జరిగింది, రేషన్ కార్డు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. పది సంవత్సరాలు ప్రశ్నించినోడు ఇయ్యాల కూడా మళ్ళీ వాడు కాంగ్రెస్ వాళ్ళకే ఇండ్లు ఇచ్చిరని వాడు దుష్ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి దుష్ప్రచారం చేసుడు మానుకోవాలి. అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏమో చేద్దాం అనుకుంటే ఏమి కాదు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తుర్రు, ఎవరు అభివృద్ధి చేయలేదని ప్రజలు విజ్ఞులు అన్ని ఆలోచించే చేస్తారు. కానీ మభ్యపెట్టి ఏదో చేద్దాం అనుకుంటే ఇక ముందు ఏది నడవది. నేను కొంతమందికి కావాలనే చెప్తున్న ఈ విషయం, ఎందుకంటే ఒక ఒక జరిగింది జరిగినట్టు చెప్పుకుంటూ కల్లబొల్లి మాటలతో ఇంతదాకా మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేదాకా నెట్టించుకుంటూ వచ్చారు. ఇప్పుడైనా గుణపాఠం తెచ్చుకొని అభివృద్ధిని చూసి మంచి అంటే మంచి అనురి, చెడు అంటే చెడు అనురి, అంతే తప్పించి బట్టగాల్చి మీదేస్తామని ఏదో సోషల్ మీడియాలో చెప్తే మేము చూస్తూ ఊరుకోము. వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా, ఇదే నా మాటగానే హెచ్చరిస్తున్నా, ఏం చేసినా నేను ఊరుకోము. ఇక మేము కూడా తిరగబడతాం. సస్మత్ జాగ్రత్త. జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం వర్ధిల్లాలి. అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞతలు చెప్తున్నాను.
గ్రామాల మూడు గ్రామాల ప్రజలను మనం కత్తి మీద సాము చేసినాం ఇన్ని రోజుల నుండి. ఆరో ఆరోగ్యపరంగా వైద్య పరీక్షలు చేయించుకోవడానికి వెళ్ళిన వ్యవసాయ పనులకు ముఖ్యంగా మన మూడు గ్రామాల ప్రజలందరం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి వాన వచ్చిందంటే ట్రాక్టర్ పోయేది లేకుండే, నార్లు ముదిరిపోయేది, పదిహేను రోజుల దాకా అసలు వాన తగ్గపోయేది. ఒక్కొక్కసారి మా వాళ్ళందరూ బర్ల పాలు వినడానికి పోయి కూడా అటే ఉండే రోజులు ఉన్నాయి ఉన్నాయి సార్. మీ అందరికీ చెప్తున్నాను నేను, ఒకసారి మూడు రోజుల దాకా ఇంటికి రాలేదు, కరెంటు పోల్ పోయినాయి. ముఖ్యంగా ఈ బ్రిడ్జి ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఆ చెస్ లైన్ ప్రాబ్లం ఉంటే మా చెస్ అధికారులు కూడా దానికి తగిన సహాయం అందించారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. అయితే ఈ ఈ ఈ పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అయితే ఏంటంటే మేము గ్రామాలకు ఒక ఇల్లు ఇచ్చినామని విష ప్రభావం. అది మా హనుమాన్పేటకైతే ఏమైనా నచ్చినట్టుంటే దయచేసి చెప్పండి, మేము దాన్ని కూడా పనులకు పరిగణలోకి తీసుకుంటాం. మీకు ఎందుకు ఇచ్చిర్రు, మేమే ఇస్తున్నామని మేము చెప్పడం లేదు. ఇట్లాంటి విష ప్రచారాలు మాత్రం చేయకండి, ప్రజలను మభ్యపెట్టకండి. పది పది సంవత్సరాల నుండి ఒక్కో ఇల్లు, మొన్న మూడు సంవత్సరాల క్రితం వర్షాలు బాగా పడి ఇల్లు కూలిపోయిన కూడా కనీసం వాళ్ళకు వాళ్ళ పిల్లలు పడుకోబెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. ఏ ఒక్క అధికారి చూసినా పాపాన పోలేదు. మా మేనత్తమ్మని సార్, మా మేనత్తమ్మ వాళ్ళ ఇల్లు కూలిపోద్ది, మా మేనత్తమ్మని మేము తీసుకొచ్చుకొని ఇల్లు ఉంచుకున్నాం. ఇక నాలకొండ అన్న గారు మాకు రిలేటివే. నాలకొండ అన్న గారు కనీసం ఒక్కసారి కూడా ఇవ్వలేరు. మేము వంద సార్లు ఫోన్ చేస్తే ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్. నేను ఇన్ని రోజుల నుండి చెప్పలేదు ఈ విషయం. ఇప్పుడు ప్రజా ప్రజాప్రతినిధులందరికీ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎట్లా అంటే అట్లాంటి ఆ చేసిరు వాళ్ళు, వాళ్ళ పాలన అట్లుంది, మీరు ఎందుకు చేసిరు ఇట్లా అని మేము అంటామేమో. ఒకసారి ప్రజలు ఆలోచించండి. ఉచిత బియ్యం కానీ సన్న బియ్యం ఇస్తున్నాడు ఇప్పుడు. రే ఈ పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు అనేది, రేషన్ కార్డు ఒక బియ్యం తీసుకోవడానికే మనకు ఆహారం కోసం ఉపయోగపడేది కాదు. గౌరవనీయులు కలెక్టర్ సార్ చెప్పిండ్రు, ఒకసారి ఆలోచించండి. ఒక ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు రేషన్ కార్డుకు సంబంధించింది ఉంది. అందరు రేషన్ కార్డు రేషన్ బియ్యం తీసుకునే వాళ్ళందరూ పేదలే, ఉన్న వాళ్ళు ఎవరు రారు. ఆ రాజశేఖర్ రెడ్డి ఉండగా రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ పథకం కింద ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిందంటే అప్పుడు రెండు లక్షల ఆ కార్డు మనకు ఎప్పుడు అకౌంట్ లో రెండు లక్షలు ఉన్నాయని అందరు ముచ్చిపోయారు. ఇప్పుడు అదే ఇంకా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని పెంచిర్రు. ఇప్పుడు పిల్లలు చదువుకోవాలనుకున్నా ఆ మనకు ఇప్పుడు ఏ ఏది ఎప్పుడు ఎట్లా వచ్చే తెలుస్తలేదు. ఆరోగ్యపరంగా ఎటు పోయినా కానీ ఇప్పుడు మనకు రేషన్ కార్డు ఉందంటే మనకు ఐదు లక్షలు పది లక్షలు మన ఖాతాలు ఉన్నాయి అనుకోవాలి. దాని గురించి ప్రతి దానికి రేషన్ కార్డు అనుసంధానమైంది కాబట్టి ఈ పది సంవత్సరాల నుండి లేనిది మనకి రేషన్ కార్డు ఇప్పుడు వచ్చింది, చాలా సంతోషకరం. ఒకటి మహిళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో కూడా అవన్నీ వేరే వేరే ప్రచారం చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ టీచర్లకు కానీ వేరే వాళ్ళకు కానీ వాళ్ళకు జీతాలు పెంచ.
ఈ బృహత్తర కార్యక్రమానికి, ఈ పండగకు ముఖ్య విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ప్రభుత్వ మన వేములవాడ శాసనసభ్యులు గౌరవ ప్రభుత్వ శ్రీ ఆది శ్రీనివాస అన్న గారికి
ఓకే.
నలభై సంవత్సరాలుగా ప్రజల ఇబ్బందులు, ప్రజలు ఎంత ఇబ్బందులకు గురయ్యారో వాళ్ళ ఇప్పటివరకు చెప్పినటువంటి వాళ్ళ వర్షంలో విన్నామన్నా, స్వయంగా మీరు కూడా ఈ గ్రామంలో ఈ నక్కవాగు పైన ఎన్నో నిరసన కార్యక్రమాలు ఒక పోరాట యోధుల్లాగా నేనున్నానంటూ మా విన్నట్టున్నారన్నా. నేడు నాడు కన్నీళ్లు, నేడు ఎలా ఆనంద బాష్పాలు. ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి ప్రజల కళ్ళల్లో నేడు ఆనంద బాష్పాలన్నా. నాడు మనం నక్కవాగు నీళ్లలో నిలబడ్డాము, నేడు ఎలా అదే బ్రిడ్జి మీద నిలబడి మీరు బస్సులో ఆ ప్రజలతో మాట్లాడుతుంటే నిజంగా కళ్ళు చెమ్మగినాయన్న. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలన్న. ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం అంటే ఇది కదా. గత ముప్పై సంవత్సరాలుగా ఓట్లు దండుకున్నారు, ఓట్లు వేసినాం, నమ్మినాం, కానీ పద్దెనిమిది నెలలు కూడా తీరలేదు, పద్దెనిమిది నెలలు కూడా కాలేదు. అన్నగారు గెలిచిన రెండు మూడు నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అంటే ఈ నియోజకవర్గంలో మనం వేసిన ఓట్లు మన అభివృద్ధి సంక్షేమాలకు తెరిచిన గేట్లు. ఇది ఇది అక్షర సత్యం. అన్న ఇంటి పేరు ఆదిశీనన్న అంటున్నాం. అభివృద్ధిలో ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ ఏంటిది? ఆ ది. నేడు పద్దెనిమిది నెలల్లో అన్న ఇంటి పేరు అభివృద్ధి సీనన్నగా మారింది. దానికి ప్రత్యేక ధన్యవాదాలన్నా. ఈ గ్రామాలే కాదు, ఈ నియోజకవర్గ ప్రజల తరఫున కూడా కోట్లాది రూపాయలటువంటి మన ఎల్ఓసీలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రేషన్ కార్డులు మన స్తంభించిపోయినటువంటి పాలన నేడు సాఫీగా సాగుతుంది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మాజీ ఎంపీటీసీలు శ్యామల కూడా కూర్చున్నారు ఇక్కడ. సోషల్ మీడియాకు సంబంధించిన ప్రభాకర్ గారిని, గ్రామ అధ్యక్షులు ఎల్లయ్య కూడా మాట్లాడినట్టు, తిరుపతి రెడ్డి గారు, అది కూడా బొల్లారు నుంచి కూడా శ్రీనివాస్ మాట్లాడిన సందర్భం.
ఈరోజు వేములవాడ రూరల్ మండలానికి సంబంధించి ఇతరత్ర చందుర్తి మండలానికి సంబంధించినటువంటి మిత్ర బృందం కూడా రావడం జరిగింది. రైతు సోదరులందరూ కూడా, అధికారులు, పాత్రికేయ మిత్రులు, సుదీర్ఘకాలంగా ఈ నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు పూర్తవుద్దా, ఆ బ్రిడ్జిపై ఎప్పుడు పోతామని చెప్పిన సందేశం సందేహం ఉన్నప్పుడు కాంట్రాక్టర్గా వచ్చినటువంటి వెంకటేశ్వరరావుతో అనేక సందర్భాలు వేదిక మీద వారు కూడా అతిథిగా కూర్చున్నారు. వారితో సంప్రదింపు జరిపి సంవత్సర కాలం లోపల చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఇచ్చినందుకు వారికి కూడా నేను అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తామని ప్రాంత ప్రజల పక్షాన. బాగా గుర్తు, ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ప్రజా సమస్యలపైన మనమంతా కలిసి పో పోరాటం చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సమస్యల మీద. ఈరోజు వేములవాడలోని నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం కావాలని కానీ, ఇప్పుడు మరిపెల్లి బ్రిడ్జి నిర్మాణం కావాలని కానీ, వేముల రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, వేరే పట్టణ అభివృద్ధి కానీ, వేరే నియోజకవర్గ అభివృద్ధి కానీ, అనేక సమస్యలు గత పది సంవత్సరాలుగా పడావు పడ్డటువంటి పనులపైన మనం ప్రశ్నించే గొంతుకలమై పాదయాత్రలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, నిరసన వ్యక్తం చేసినాం, వంట వార్పులు చేసినాం, వినూత్న రీతిలో నిరసన చేసినాం. కలిగూడ సూరం ప్రాజెక్టు కావాలని నలభై మూడు వేల ఎకరాలకు సంబంధించి ప్రజలంతా మనం చేస్తున్నటువంటి ప్రజా పోరాటాలు గమనించి మీకే అవకాశం ఇస్తున్నాం, ఈ సమస్య పరిష్కారం చేసే బాధ్యతను మనకి ఇచ్చిన రోజు ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి మనం కోరుకున్నప్పుడు మనకంటూ అవకాశం వచ్చినాక, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఎక్కడెక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నటువంటి పనులు ముందుగా ప్రాధాన్యత క్రమంలో తీసుకొని అలాంటి పనులన్నీ కూడా ప్రారంభం చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అంకితం చేసుకుని ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతో సంతోషాలతో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని పడ్డ ఇబ్బందుల్ని ఈ రోజు నుంచి మాకు తీరిపోతున్నాయనే మాట చెప్పినటువంటి సందర్భం. ఇంతకుముందు తల్లి అన్నట్టుగా ప్రసూతికి సంబంధించినటువంటి ఇబ్బంది పడుతున్న తల్లిని తీసుకుపోవడంలో నక్క వాగులో నుంచి అంబులెన్స్ రాకపోతే ఏ విధంగా కష్టపడుతూ ఆసుపత్రికి తీసుకుపోతున్న వైనాన్ని సోషల్ మీడియాలో చూసినప్పుడు మళ్ళీ వచ్చే వర్షాకాలం లోపల దీన్ని చేయవలసిన బాధ్యత తీసుకోవాలని చెప్పని మేము ఆ నిర్ణయం తీసుకొని అప్పటికే మీ అధికారంలోకి వచ్చి నాలుగు మూడు నాలుగు మాసాలు అవుతున్న సందర్భంలో వెంటనే ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి సంబంధిత కాంట్రాక్టర్తో మాట్లాడి పనులు ప్రారంభం చేయాలని చెప్తే ఈరోజు ఒకరిద్దరు విమర్శిస్తున్నారు. నాకు కూడా నా దృష్టిలో ఒకటి ఉన్నది, అరే బ్రిడ్జి నిర్మాణం చేసేటప్పుడు ఒక పోల్, కరెంట్ పోల్ అడ్డం వస్తే కూడా తీపినోడు, అరే కరెంటు పోల్ వస్తే కూడా నేను ఎమ్మెల్యే హోదాల కలెక్టర్ గారు కూడా వచ్చి ఎంపీతో మాట్లాడి కరెంటు పోల్ తీపిచ్చే కార్యక్రమం చేసే సందర్భం. ఏదైనా హన్మాజీపేట అనేటువంటి భావన కలిగిన మేము ఏ ప్రాంతం నుంచి ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు, ఓట్లు వేసారు, గెలిపించినప్పుడు ప్రజల ఎందుకు మేము హోదాతోని గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా వాడుకొని వాళ్ళ ఇళ్లలో ఉన్నారు తప్ప మనకు ఆ ఎమ్మెల్యే అయినటువంటి పదవి వచ్చిన తర్వాత సేవతో ముందుకు పోదని చెప్పని మేము దిగి వచ్చి ఇక్కడ ఉండి పోల్ దగ్గర నిలబడి ఫోటో బహుశా చూసుంటారు అందరు కూడా. దానికి ఇంత డబ్బు కట్టాలంటే వెంటనే పాపం వెంకటేశ్వర డబ్బు కట్టి ఊరికేం కాదు, అధికారం ఉందని చెప్పని అధికారులను మేము ఎప్పుడు కూడా అజమాయిషి చేయించలేం. అవును, దానికి ఇంత డబ్బు కావాలంటే వెంటనే డబ్బు కట్టి ట్రాన్స్ఫార్మర్ను అక్కడ ఉన్నటువంటి పోల్ను తీపిచ్చేటువంటి ఏర్పడేసి ఈరోజు నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే అసెంబ్లీ నడుస్తుంది. నేను హైదరాబాద్లో ఉన్నా హైదరాబాద్లో ఉన్న ముప్పై ఒకటో తారీఖు పాపం సర్పంచ్.